అయితే ఇట్నుంచండి. ఇక్కడ పచ్చని చెట్లతోటి ఎత్తైన చెట్లు, కొమ్మలు, బాగా చల్లటి ప్రశాంతమైన వాతావరణం అయితే కలిగిస్తున్నాయి. ఎటు చూసిన పచ్చని చెట్లతోటి అందమైన సుందరమైన రూపం అయితే కనిపిస్తుంది. చూడండి. ఇక్కడైతే విశ్రాంతి వచ్చిన ప్రజలు విశ్రాంతి తీసుకోవడం కోసం అయితే ఒక భవనం అయితే రేకుల షెడ్ అయితే నిర్మించారండి. చాలా విశాలంగా కూడా కనిపిస్తుంది. మీకు ఎదురుగా అయితే కనిపిస్తుంది కదండి ధ్యాన మందిరం.
కర్ర తీసాను, కర్ర అవసరంలా.
చాలా విశాలమైన భవనాన్ని అయితే నిర్మించారు.
మా పట్టుకోమా.
దిగమ్మ చెబుతాను.